హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో కిడ్స్ స్పెషల్ రెసిపీ అండి. biscuits చేస్తున్నాను, అది కూడా హెల్తీగా. పిల్లలకి బయట నుంచి తెచ్చే బిస్కెట్స్తో పాటు అప్పుడప్పుడు ఇలా వెరైటీగా ఇంట్లోని biscuits చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. సో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను biscuits చేయడానికి హోమ్ మేడ్ బటర్ యూస్ చేసి చేస్తున్నానండి. మీరు ఒకవేళ బటర్ బయట తెచ్చుకునే లెక్క అయితే అన్సాల్టెడ్ బటర్ తీసుకోండి. ఇది వెయిట్లో వచ్చేసి 180 నుంచి 200 గ్రామ్స్ వరకు ఉంటుంది. అలాగే బటర్తో పాటు 2 కప్పుల గోధుమ పిండి తీసుకోండి. మైదా పిండి అయినా పర్లేదు, కానీ హెల్తీ వేలో చేస్తున్నాం కాబట్టి గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే 1 స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోండి. అలాగే స్వీట్నెస్కి సరిపడా పంచదారని పొడి చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని కూడా మనం ఇంట్లో చపాతీలు చేసుకుంటాం కదా, ఆ విధంగా పిండిని కలుపుకుని ఈ పిండిని 2 పోర్షన్స్గా డివైడ్ చేసుకోవాలి. ఒక పోర్షన్ పక్కన పెట్టేసి ఇంకొక పోర్షన్లో ఒక 2-3 స్పూన్ల వరకు కోకో పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ పిండి పిండిగా మీకు కొంచెం గట్టిగా అనిపించినట్లయితే కొంచెం బటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. సో ఈ 2 పోర్షన్స్గా ఉన్న పిండిని చక్కగా కలిపేసుకుని ఒక 5 మినిట్స్ వరకు పక్కన అలా వదిలేసేయండి. ఇప్పుడు మనం పొయ్యి మీద కుక్కర్ పెట్టుకుని ఒక 10 to 15 minutes వరకు కుక్కర్ని మనం ప్రీహీట్ చేసుకోవాలి. సో కుక్కర్ పొయ్యి మీద పెట్టేసుకుని ఇప్పుడు biscuits ఎలా అందంగా డెకరేట్ చేసుకోవాలి, ఏ విధమైన షేప్స్లో చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. ఇప్పుడు మనం 2 పోర్షన్స్ చేసుకున్న పిండిలో కోకో పౌడర్ ప్రిపేర్ చేసుకున్న పిండి ముద్దని పక్కన పెట్టేసి ఈ తెల్లగా ఉన్న పిండి ముద్దని కొంచెం తీసుకుని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అలా మొత్తం అంతా కూడా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇప్పుడు మనం కోకో పౌడర్ కలిపిన పిండి ముద్ద ఉంది కదా, సో దాంట్లోంచి కొంచెం పిండిని తీసుకుని మనం పాల తాలికలు చేసుకుంటాం కదా, సో ఆ రకంగా పొడవుగా ఒక షేప్ని అనేది క్రియేట్ చేసుకుని చపాతీలాగా చేసుకున్న పిండి ముద్దలో కలిపేసి మళ్ళీ ఇంకొకసారి ఒత్తి, నా దగ్గర కుకీస్ కట్టర్ ఉందండి, సో నేను దాంతో కట్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర లేకపోయినా ఇంట్లో చిన్న చిన్న గ్లాసులు కానీ ఏవైనా ఉంటాయి కదా, సో వాటితో అయినా మనం షేప్ని క్రియేట్ చేసుకోవచ్చు. ఈ షేప్ అనేది పాల తాలికల రూపంలోనే కాదు, మీకు నచ్చిన విధంగా ఏ విధంగా కావాలి అనుకుంటే ఆ విధంగా మనం ఒక మంచి మంచి డిజైన్స్ అనేవి ఇలా క్రియేట్ చేసుకుని మనం చేసుకోవచ్చు. అప్పుడు కొంచెం biscuits చూడడానికి అందంగా కనిపిస్తాయి. ఇలా మనకి నచ్చిన విధంగా బిస్కెట్స్ని డిజైన్ చేసుకుని మనం ముందుగా ప్రీహీట్ చేసి పెట్టుకున్నాం కదా కుక్కరు, సో దాంట్లో పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్నాక ఒక 10 మినిట్స్ వరకు మనం వీటిని ఉంచితే సరిపోతుంది, ఎక్కువసేపు ఉంచితే మాడిపోతాయి. సో 10 మినిట్స్ అయిన తర్వాత ఒక మంచి స్మెల్ అనేది, మంచి సువాసన, biscuits బేక్ అవుతున్నప్పుడు స్మెల్ వస్తుంది కదా, సో ఆ స్మెల్ వచ్చినప్పుడు మనం వీటిని స్టవ్ ఆఫ్ చేసేసి వేడి మీద తీయకుండా చల్లారిన తర్వాత ప్లేట్లోంచి తీసుకుంటే మనకి మంచి biscuits అనేవి రెడీ అయిపోతాయి.
సో ఇదేనండి ఈరోజు వీడియో. మనం దీంట్లో వేసిన ఐటమ్స్ కూడా చాలా తక్కువ. నేను యూస్ చేసిన గోధుమ పిండి కూడా నార్మల్ది కాదండి, మల్టీగ్రెయిన్ పిండి యూస్ చేసి చేశాను. చాలా మంచిగా క్రంచీగా టేస్ట్ అయితే చాలా బాగుంది. సో చాలా తక్కువే వేసుకున్నాము ఐటమ్స్ కూడా. బటర్ ఒకటి, కోకో పౌడరు డిజైన్ కోసం యూస్ చేసాము. మీరు అది అక్కర్లేదు అనుకుంటే స్కిప్ చేసేసి నార్మల్ ప్లెయిన్ బిస్కెట్స్ అయినా చేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.